వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా కూటమి సర్కార్ నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తోంది. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొని వంద రోజుల్లో ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజలకు వివరిస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అంటిస్తున్నారు. కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని నేతలు తెలిపారు.
సీఎం చంద్రబాబు వల్లే విజయవాడ వరద విపత్తు నుంచి ప్రజలు బయటపడగలిగారని ఎంపీ కేశినేని చిన్ని స్పష్టం చేశారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా విజయవాడ యాభై ఆరవ డివిజన్లో ఆయన పర్యటించారు. వరద బాధితులకు నష్టపరిహారం గురువారం నుంచి పంపిణీ చేస్తామని చిన్ని తెలిపారు. ప్రభుత్వంపై బురద జల్లే రాజకీయాలు జగన్ మానుకోవాలని హితవు పలికారు.
ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంతో మేము స్టిక్కర్లు అంటించవచ్చా, మీకు ఈ ప్రభుత్వం నచ్చిందా అంటే ఇది చాలా మంచి ప్రభుత్వం, మేము బాధల్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మా యాభై ఆరో డివిజన్ కూడా వచ్చారు. నిలువెత్తు నీళ్లల్లో జేసీబీ వేసుకుని వారు వచ్చి మా బాధలు మా ఇబ్బందులు తెలుసుకుని మాకు తగిన విధంగా సహాయం అందించారు. వారికి కృతజ్ఞతల సందర్భంగా మేమే ఇంట్లో ప్రతి ఇంటికి స్టిక్కర్ మేమే అంటిస్తామని చెప్పి వాళ్ళు మా దగ్గర తీసుకుని స్వయంగా ఆనందంగా ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లు వాళ్ళకి వాళ్లే వేసుకుంటాం. మా నాయకులు ఒకటే చెప్పారు, వారికి ఇష్టమైతేనే వేయండి అన్నారు, కానీ వాళ్ళకు వాళ్లే వాలంటీర్గా వేసుకుంటాం. ఇవాళ విజయవాడ నగరంలో జరిగిన శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం.
కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం ముంజులూరులో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ఇంటింటికి తిరుగుతూ వంద రోజుల్లో ప్రభుత్వం చేసిన మంచిని వివరించారు. అనంతరం గ్రామంలో నూతనంగా నిర్మించిన విలేజ్ క్లినిక్ భవనాన్ని ప్రారంభించారు. ఇరవై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రాష్ట్రాన్ని జగన్ అంధకారంలోకి నెట్టేశారని బాపట్ల జిల్లా రేపల్లెలో మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. రాష్ట్రాభివృద్ధికి చంద్రబాబు నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు.
బాబు గారు అయితే అనుకుంటాను. ఓకే ఓకే ఒకసారి నేను చేస్తాను. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న కాగిత వెంకటరావు.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలోని పలు గ్రామాల్లో ఎమ్మెల్యే యనమల దివ్య పర్యటించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ దశలవారీగా అమలు చేస్తామని ఆమె చెప్పారు. వైఎస్సార్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి, ఒంటిమిట్ట మండలంలో టీడీపీ నేత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం పాముదుర్తిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే సింధూరారెడ్డి పాల్గొన్నారు. స్థానిక పాఠశాలను సందర్శించి పదో తరగతి విద్యార్థులకు ఎమ్మెల్యే పాఠాలు చెప్పారు. అనంతరం పాముదుర్తిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు.
స్ట్రీట్ దీనిలో తర్వాత రీసెర్చ్ అంతా ఎలకల మీద జరిగింది. అండ్ ఇంకొక ఈయన మెయిన్ గా తీసుకున్న ఒక జంతువు తెలుసా మీకు? ఏమైనా ఎవరికైనా ఐడియా ఉందా?
తప్పకుండా దీపావళి నుంచి మీ అందరికీ గ్యా- ఉచిత గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ప్రస్తుతానికి అంచెలంచెలుగా చేసుకుంటా పోతున్నాము ప్ర- ఇచ్చిన హామీలన్నీ. మీరు అందరూ స- సంతోషంగా ఉండాలి, అదే మా.
సీఎం చంద్రబాబు విజన్తోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు బుధవారపేటలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరించారు.
అందులో ఇరవై లక్షల ఉద్యోగాలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది ఐదేళ్లలో మన గవర్నమెంట్. సో ఇవన్నీ కూడా ఒకటి గవర్నమెంట్ జాబ్స్ ఫిల్ చేస్తారు, ఒకటి ఇట్లా ప్రైవేట్ నుంచి ఇండస్ట్రీస్ వస్తాయి. ఎందుకు ఇండస్ట్రీస్ ఇప్పుడు ఇన్నాళ్ళు రాలే లాస్ట్ ఐదేళ్ళు అంటే, అప్పుడు ప్రభుత్వం రాక్షస ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో రావాలంటే భయపడితే వాళ్ళు. ఇక్కడ తెలుసుకొని పక్కన తమిళనాడు, కర్ణాటక, తెలంగాణకు వెళ్ళిపోయినారమ్మా. సో మరి ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి చెప్తుంటే నేను వింటా ఉన్నా, ఎంతమంది ఎన్ని స్టోరీస్ చెప్తుంటారో నాకు తెలుసు. వాళ్ళు అన్నారు ఒక మాట, కొంతమంది వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, సార్ మేము నిజంగా ఇండిపెండెన్స్ చూసామో లేదో కానీ తెలియదు, కానీ ఇప్పుడు మాకు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రియల్ ఇండిపెండెన్స్ వచ్చిందని ఫీలింగ్ ఉంది అని చెప్తారు. ఇది వాస్తవం అమ్మ.